ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ కనుసన్నల్లోనే నడుస్తుందా? ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ బీజేపీ వరకే. ఎందుకంటే ప్రస్తుతం పురంధేశ్వరి గారు అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి ఇటీవల ఆమె మీద ఈ కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. వైసీపీ వాళ్ళు చేస్తున్న ట్రోల్స్ అవనివ్వండి, లేదంటే ఇంకొకళ్ళు ఎవరు చేసినా కానీ. కాకపోతే ఏంటంటే ఆమె అధ్యక్షురాలుగా వచ్చిన తర్వాత కనీసం ఒక భారీ సభ లేదు, ఒక భారీ సమావేశం లేదు. నరేంద్ర మోడీ వస్తారని అనుకుంటే ఆ షెడ్యూల్ కూడా క్యాన్సిల్ అయింది. అంటే పొత్తు విషయం తేల్చిన తర్వాతే ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనేది పురంధేశ్వరి గారి ఆలోచనలో ఉంది. పొత్తు విషయం తేల్చకుండా ఒక్క అడుగు కూడా ఆమె ముందుకు వెయ్యట్లేదు అనేది ఇది ఆమె నిర్ణయమా లేదంటే వెనకుండి Chandrababu గారు నడిపిస్తున్నారా అనేది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు పూర్తిగా Pawan కళ్యాణ్ని అలాగే నడిపించారు. Pawan కళ్యాణ్ కూడా బాబు గారు చెప్పినట్టు విన్నారు, ఆయన ఇచ్చిన సీట్లు తీసుకున్నారు, ఆయన ఎక్కడికి రమ్మంటే అక్కడికి ఇప్పుడు ఆయన వెనకాల వెళ్తున్నారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కూడా పూర్తిగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా టీడీపీ Janasena తో కలిసి వెళ్ళడానికే ఒక సానుకూలమైన వాతావరణాన్ని బీజేపీ హైకమాండ్ ముందు క్రియేట్ చేసింది అనేది. తాజాగా ఇప్పుడు పురంధేశ్వరి గారు ఢిల్లీ వెళ్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇదే చర్చ జరగబోతుంది అనేది. కాకపోతే ఫైనల్గా ఆమె డెసిషన్ కూడా చెప్పేసి అధిష్టానం పెద్దలతో తిరిగి వస్తారు. తర్వాత వీళ్ళిద్దరిని పిలిచి ఒకసారి ముగ్గురు అంటే వీళ్ళే ఫైనల్ చేసుకుని పొత్తుల విషయం ప్రకటించమంటారా ఏంటనేది ఇంకా హైకమాండ్ తేల్చి చెప్పాలి. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ తన పార్టీకి సంబంధించి కార్యకలాపాలను తేల్చే విషయంలో వెనకబడుతుంది అంటే టీడీపీ కనుసన్నల్లోనే ఏపీ బీజేపీ నాయకత్వం నడుస్తుందా అనే అనుమానాలు అయితే సందేహాలు అయితే కలుగుతున్నాయి. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది కాలమే నిర్ణయించాలి.